చేసినంత సులభం కాదండి కష్ట నష్టాలు తోడుండడం. అన్ని బాగున్నప్పుడు సౌత్ ఇండియాకి తీసుకెళ్ళింది, శారీస్ కొనుక్కుంది, లలిత జ్యువెలర్స్కి తీసుకెళ్ళింది, బంగారం కొనిచ్చుకుంది. కానీ అన్ని పోయేసరికి ఏమంటుంది? నువ్వు చస్తేనే నాకు ఆ ఎల్ఐసి డబ్బులు వస్తాయి, నువ్వు చావరాదు అంటుంది. అయినా కూడా యోబు ఏమన్నాడు చెప్పండి? ప్రస్తుతం ఈ మాట భర్తలు అంటే ఊరుకుంటారా భర్తలు? యోబు ఏమన్నాడు? ఆ పరిస్థితులు కూడా యథార్థతను వదలలేడు. అందుకని end of the day story ఏంటో తెలుసా? కోల్పోయిన వాటన్నిటికీ రెండంతలుగా పొందుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను ఇంట్లో కష్టాలు రావు అని చెప్పట్లేదు, అనారోగ్యం రాదు అని చెప్పట్లేదు, సమస్యలు రావు అని చెప్పట్లేదు. ఖచ్చితంగా వస్తాయి. ఆ సమస్యలను నువ్వు ఎలా ఎదుర్కొంటున్నావు అనేది ప్రాముఖ్యం. ఆ సమస్యలు దేవునికి దూరం అవుతున్నావా, దేవుని కోసం నిలబడుతున్నావా? నిలబడు దేవుని కోసము. కోల్పోయిన వాటికి నా దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన రెండంతలుగా ఖచ్చితంగా తిరిగి నీకిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఎంతైతే కోల్పోయినావో దానికి ఎంత ఇస్తాడు దేవుడు? రెండంతలుగా ఇస్తాడు. యథార్థంగా నిలబడు. ఇంట్లో కష్టం వచ్చిందా, ఆర్థిక ఇబ్బందుల, అనారోగ్య సమస్యల, కుటుంబ కలహల, నిలబడు దేవుని కోసం. సనగకు దేవుని పైన, విడవకు దేవుని మందిరాన్ని. నువ్వు నిలబడు. ఖచ్చితంగా నువ్వు ఊహించని రీతిలో కోల్పోయిన వాటికంటే రెండంతలుగా నా దేవుడు దయచేయను గాక. కాబట్టి ఎలా ఉండాలి? రెండవదిగా యథార్థ. ఒకటి ఇంట్లో ఏముండాలండి? స్తుతి ఉండాలి. రెండవది ఇంట్లో ఏముండాలి? యథార్థత ఉండాలి. మూడో విషయం చెప్పి నేను వాక్యాన్ని ముగించేస్తాను. అంటే యెషయా గ్రంథం 26వ అధ్యాయము 2వ వచనం చదువుతున్నాను. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 2వ వచనం. సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయుడి. దేవుని బిడ్డలారా, మూడవదిగా మన ఇంటి ద్వారాలు ఎవరి కోసం తీసి పెట్టాలో తెలుసా? సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు. యేసు రక్తంలో కడగబడిన నీతిమంతుల కోసము మనం ఎప్పుడు కూడా మన తలుపులు ఎలా ఉంచాలి? తెరిచి ఉంచుదుము గాక. మరి ఇదే బైబిల్ ఏం చెప్తుంది? నీతిమంతుడు లేడు, మరి నీతి గల జనము వచ్చినట్లు తలుపులు తీయుడి. మరి ఏంటి? అఫ్ కోర్స్ మనం ఎవ్వరు కూడా నీతిమంతులు లేరు. ప్రతి ఒక్కరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. మరి ఇలాంటి పాపులు ఎలా నీతిమంతులుగా మారుతారంటే, దేవుని బిడ్డలారా, దేవుడు కూడా నీతిమంతుడు. ఆ దేవుడు 2025 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తుగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ఎందుకో తెలుసా? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ఎవరు పాపులు? ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా అందరూ పాపము చేసి దేవుని మహిమను కోల్పోయారు. ఏ మహిమను కోల్పోయారు? ఆ మహిమను అందించడానికి దేవాది దేవుడు యేసుక్రీస్తుగా ఈ లోకానికి దిగి వచ్చి మానవులందరి కోసము, మనకున్నాయండి కుల మత ప్రాంత భేదాలు, ఆయనకి ఏ భేదము లేదు. ఏ భేదము లేని వాడు, అందరినీ సమానంగా ప్రేమించేవాడు యేసుక్రీస్తు అందరికీ కొందరికి చదవడానికి రాక అక్కడ ఏం పెట్టారు తెలుసా? యేసుక్రీస్తు అమెరికా వాళ్ళ దేవుడు అని పెట్టారు. అమెరికా వాళ్ళ దేవుడు కాదండి, యేసుక్రీస్తు అందరికీ దేవుడు. స్తోత్రం చెప్పండి ఒకసారి. యేసుక్రీస్తు ఎవరికి దేవుడు? ఒకసారి బిగ్గరగా చెప్తారు, యేసుక్రీస్తు ఎవరికి దేవుడు? ఎవరైనా కనుక యేసుక్రీస్తు అమెరికా వాళ్ళ దేవుడు అంటే మీరు చెప్పండి, యేసుక్రీస్తు అమెరికా ఖండంలో పుట్టలేడు, ఆసియా ఖండంలోనే పుట్టాడు. అది భూమికి నడుమధ్య భాగాన పుట్టాడు. ఎందుకంటే ఆయన అందరి దేవుడు, అందరి కోసం ప్రాణం అర్పించాడు, అందరి కోసం రక్తం కార్చాడు. ఎవరైతే యేసు రక్తంలో కడగబడతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. యేసు రక్తము తప్ప పాప క్షమాపణకు అవకాశం లేదు. యేసుని ఆశ్రయిస్తే తప్ప ఏ మానవుడు కూడా నీతిమంతుడుగా తీర్చబడలేదు. పరలోకానికి ఆయనే మార్గము, ఆయనే సత్యం, ఆయనే జీవం. ఇది గంటా పదంగా ధైర్యంగా చెప్పగలిగాను. ఆ రక్తంలో కడగబడి నీతిమంతులుగా తీర్చబడిన దైవజనుల కోసము, నీతి గల ప్రజల కోసం మన తలుపులు ఏం చేయాలి? తీసి ఉంచుదుము గాక. ఈరోజు దేవుని బిడ్డలారా, ఒక్క ప్రశ్న అడుగుతాను, నేను ముగించేస్తున్నా. ఒక 5 నిమిషాల్లో నా వాక్యాన్ని ముగించేస్తాను. జాగ్రత్తగా వాక్యం వినండి. ఈరోజు మన ఇంట్లో ఎక్కువగా మనం ఎవరిని చేర్చుకోవడానికి ఇష్టపడతాం చెప్పండి? మోస్ట్ ఆఫ్ the time మన ఇంట్లోకి ఎవరిని పిలుచుకోవడానికి ఇష్టపడతాం మనము? స్నేహితులు, బంధువులు. కానీ సేవకులు అంటే మనకు కొంచెం ఇబ్బంది కదండి. ఎందుకంటే సేవకులు వస్తే ఏం చేస్తారు? వాక్యం చెప్తూ ఉంటారు, ప్రార్థన అంటుంటారు. ఇది మనకు కొంచెం బోరింగ్గా ఉంటుంది. అదే బంధువులు వస్తే, స్నేహితులు వస్తే చిల్ అవ్వచ్చు, లోక సంబంధ విషయాలతో మనము ఎంజాయ్ చేయొచ్చు. అదే సేవకులు వస్తే కొంచెం మనకు ఎలా ఉంటుంది చెప్పండి? ఇబ్బందిగా ఉంటుంది. కానీ దేవుని బిడ్డలారా, నీ ఇంటికి బంధువులు రావడం కంటే తప్పని చెప్పట్లేదు, నీ ఇంటికి స్నేహితులు రావడం కంటే తప్పని చెప్పలేదు, పిలుచుకోండి. కానీ అంతకంటే ప్రాముఖ్యంగా నీ ఇంటి తలుపులు ఎప్పుడు ఎవరి కోసం తెరిచి ఉంచాలో తెలుసా? నీతి గల దేవుని సేవకుల కోసం తెరిచి ఉంచుదువు గాక. ఎందుకంటే దైవజనులు నీ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంటికి ఆశీర్వాదం ఉంటుంది. ఇక్కడ నిజాంపేట్ రాజీవ్ నగర్ ప్రాంతం ఉంది, అక్కడ కూడా మాదొక బ్రాంచ్ ఉంది. అక్కడ అన్ని రాళ్ళు కొట్టుకునే వాళ్ళు, పూరి గుడిసెలు ఉండేవాళ్ళు. మా నాన్నగారు బేతని వ్యవస్థాపకులు. మొట్టమొదటిగా ఆ గుడిసెలకు వెళ్ళి ప్రార్థన చేశారు. దేవునికి మహిమ కలుగునాక, దేవుని మహిమార్థం చెప్తున్నా. ఒకప్పుడు ఆ గుడిసెల్లో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు 2-3 ఫ్లోర్లు వేసుకుని అందరూ కారు కొనుక్కున్నారు. ఇలాగే గృహప్రవేశంలో ఆయన సాక్ష్యం చెప్తూ ఒక మాట చెప్పాడు, ఏమన్నా తెలుసా? పెద్ద అయ్య గారు మా ఇంట్లో అడుగు పెట్టారు, మా ఇంట్లో నా దరిద్రం పోయింది. దేవుని బిడ్డలారా, సేవకులు మన ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంటికి ఏమొస్తుంది చెప్పండి? ఆశీర్వాదం వస్తుంది. కానీ ఈరోజు మనకు సేవకులను చేర్చుకోవాలంటే కొంచెం ఇబ్బంది కదా. ఆత్మీయులను చేర్చుకోగలగాలి, సేవకులను మా ఇంట్లో ఎప్పుడు చేర్చుకోగలగాలి.
చాలా జాగ్రత్తగా వాక్యం వినండి. ఈరోజు మన ఇంట్లో ఎవరుంటున్నారు? జక్కయ్య ఇంట్లో ధనం ఉంది, జక్కయ్య ఇంట్లో డబ్బు ఉంది, జక్కయ్య ఇంట్లో అన్నీ ఉన్నాయి. లేదంటే తెలుసా? సమాధానం లేదు. ఎందుకు సమాధానం లేదు, ఎందుకు సంతోషం లేదంటే ఆ ఇంట్లో అన్నీ ఉన్నాయి కానీ ఎవరు లేరు? యేసు. అన్నీ ఉన్న సంతృప్తి లేదు అతనికి. అందుకని యేసుని చూడాలనుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రజలు యేసు దగ్గరికి ఎప్పుడు వస్తారో తెలుసా? అన్ని బాగున్నప్పుడు ఎవరు రారండి. ఎంత చెప్పినా రారు. వారికి ఏదో నష్టం కలగాలి, ఏదో అపాయం కలగాలి, ఇక యేసు లేకపోతే వేరే మార్గం లేదన్నప్పుడే యేసు దగ్గరికి వస్తారు. ఇప్పుడు అతను యేసు దగ్గరికి ఎందుకు వచ్చాడంటే అన్నీ ఉన్నాయి కానీ ఇంట్లో అతనికి విలువ లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. అందుకని ఎవరిని చూడాలని ఆశ కలిగింది? యేసుని చూడాలి. యేసుని చూడాలన్న ఆశతో వెళ్ళాడు. అద్భుతం ఏంటో తెలుసా? యేసైన జక్కయ్య ఈరోజు నేను నీ ఇంట్లో ఉండాలనుకుంటున్నాను. ఎందుకు తెలుసా? ఆయనకు తెలుసు ఆ ఇంట్లో ఉన్న కొరత ఏంటో. ఈరోజు బంధువులు వస్తే కొరతలు తీర్చబడే ఖర్చు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. బంధువులు వస్తే ఏమవుతుంది? ఖర్చు అవుతుంది. స్నేహితులు వస్తే ఇంకా ఒక మాట ముందుకే చెప్పన్నా, ఎంత మనం రుచికరమైన ఆతిథ్యం ఇచ్చినా వెళ్తూ వెళ్తూ బంధువులు ఒక మాటనే వెళ్తారు తప్ప, అవునా కాదా? ఎప్పుడైనా సేవకులు మిమ్మల్ని ఒక మాటనే వెళ్ళారండి? మీరు ఏది ఇచ్చినా. ఇంకో అద్భుతమైన మాట చెప్పను అయ్యగారు, ఈ విశ్వాసులందరూ ఏం చేస్తారో తెలుసా అండి? ఈ యూట్యూబ్లో వేసిన వంటలను ఎవరి మీద ప్రయోగిస్తారు? ఎందుకంటే భర్తలు అనుకో నిర్దాక్షిణ్యంగా చెప్తారు, అందులో అది బాగాలేదు, ఇందులో ఇది బాగాలేదని. ఇప్పుడు మేము ఏం చేయాలి? మీరు ఏమి చేసినా అమ్మ చాలా బాగుందమ్మా. అందుకని చెప్పి వీళ్ళు ఇప్పుడు ఉదయం అంతా ఏం చేస్తారు? ఆ యూట్యూబ్లో మా ఊరి వంట, మీ ఇంటి వంట, అవన్నీ చూసి ఎవరి మీద ప్రయోగిస్తారు? అన్ని చేసినా ఏమంటే ఎప్పుడన్నా ఒక మాట అంటామని చెప్పండి. తర్వాత మాకు అది ఎంత ఇబ్బంది కలిగించినా అమ్మ చాలా బాగున్నాయి వంట. దేవుడు మిమ్మల్ని నిండుగా, మీరు ఎలాంటి ఆతిథ్యం ఇచ్చినా ఎలాంటి చేసినా మేము నిండు మనసు దీవించి వెళ్తామండి. బంధువులు దీవించరు అలా, స్నేహితులు అలా దీవించరు. మిమ్మల్ని నిండు మనసు దీవించేది ఎవరు చెప్పండి? సేవకులే. ఇంకో మాట చెప్పనా, మీరు ఎంత వాళ్ళని బాధ పెట్టినా ప్రతిరోజు మీ గురించి కన్నీరు గార్చేది ఎవరో తెలుసా? సేవకులే. అలాంటి సేవకులు మీ ఇంట్లో ఉండడం మీ ఇంటికి ఆశీర్వాదం. ఒక్క ఉదాహరణ చెప్పి నేను వాక్యాన్ని ముగించేస్తాను. ఆ అమ్మ ఈరోజు రాలేదు ఇక్కడ. మా చర్చ్లో ఒక తల్లి ఉంటే ఆమె పేరు పూలమ్మ. ఇలాగే రాజగృహకల్పలో చిన్న ఇల్లు ఉండేది, చిన్న ఇల్లు. ఆమెకు ఒక ఆశ ఏంటంటే కనీసం వారానికి ఒక 2-3 సార్లు రమ్మని ఫోన్ చేశారు, అయ్యా మా ఇంటికి రండి. ఏంటమ్మాయి మన ఏం లేదు అయ్య గారు, ఇలా వచ్చి అలా ప్రేయర్ చేసి వెళ్ళండి. సరే ఆమె సంతోషాన్ని ఎందుకు కాదని చెప్పి ఖాళీగా ఉంటే ఖచ్చితంగా వెళ్ళేవాడిని, ఖచ్చితంగా వెళ్ళేవాడిని. వారానికి 2-3 సార్లు ఊరికే వెళ్ళి అలా ప్రార్థన చేసేవాడిని. అద్భుతం ఏంటో తెలుసా, బహుశా నన్ను పిలిచేటప్పుడు ఆమె అనుకోలేదేమో అలా జరుగుతుంది. ఈరోజు దేవుడు ఎంత చక్కటి గృహాన్ని ఇచ్చాడంటే, ఒకప్పుడు చిన్న గది ఇరుకిరుకుగా ఉండేది. గృహం అంటే వాళ్ళందరికీ తెలుసు, ఆ ఇంట్లో ప్రార్థన ఎంత ఇరుకుగా ఉండేదండి. ఇప్పుడు దేవుడు ఎంత విశాలమైన ఇల్లు ఇచ్చాడు, అద్భుతమైన గృహాన్ని ఇచ్చాడు. ఏంటి ఆశీర్వాదం కుమారునికి. నిజానికి ఇప్పుడు జిహెచ్ఎంసీలో జాబ్ రావాలి అంటే అట్లీస్ట్ ఒక 2 లక్షలు ఖర్చు అయితే తప్ప ఉద్యోగం రావట్లేదు. కానీ విషయం ఏంటో తెలుసా, అతనికి కాల్ చేసి ఫ్రీగా జాబ్ ఇచ్చారు.
దేవుని బిడ్డలారా, ఇలాంటి ఆశీర్వాదం మీ ఇంట్లో ఉండాలి అంటే, కొరతలు తీర్చబడాలి అంటే, దేవుని బిడ్డలారా, మన ఇంటి ద్వారాలు ఎప్పుడు ఎవరి కోసం తెరిచి ఉంచాలి? దైవజనుల కోసం. అబ్రహాము తన ఇంట్లో ఎండవేళ కష్టకాలంలో మమ్రే సింధూరవనం దగ్గర ఉన్న మమ్రే దగ్గర ఉన్నప్పుడు ఎవరిని చేర్చుకున్నాడు తెలుసా? ఆ కష్టకాలంలో సేవకులను చేర్చుకున్నాడు. ఆ దూతలకు ఆతిథ్యం ఇచ్చినప్పుడు కొరత తీర్చబడి చక్కటి వాగ్దాన పుత్రుడు. దేవుని వాగ్దానాలు మీ ఇంట్లో నెరవేర్చబడాలి అంటే మీ ఇంట్లో ఎవరికి ఆతిథ్యం ఇవ్వాలి? సేవకులకు. దేవుని బిడ్డలారా, మీ ఇంట్లో ఎప్పుడు లూది అంట బలవంతం చేసిందంట. ఎవరిని చెప్పండి, చెప్పండి, ఎవరిని? సేవకులను ఇంటికి రమ్మని ఏం చేసింది? ఈ రోజు విశ్వాసులు ఏం చేస్తారు తెలుసా అంటే, మా ఇంటికి రావట్లేరండి అయ్యగారు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, ఇక్కడ కానుకలు ఇస్తారు కదా వాళ్ళు, అక్కడికి వెళ్తారు, మా ఇంటికి రావట్లేరండి. బలవంతం చేయాలి సేవకులను. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మాకు చాలా పనులు ఉంటాయి. చాలా మంది మీలాంటి చాలా మంది విశ్వాసులను మేము చూసుకోవాలి, చాలా దేవుని సేవ చేయాలి. కాబట్టి మీరు ఏం చేయాలి? ఒకటికి రెండు సార్లు ఏం చేయాలి? బ్రతిమిలాడాలి, బలవంతం చేయాలి. దేవుని బిడ్డలారా, నా సంఘం గురించి నేను ధైర్యంగా చెప్పగలుగుతాను. వాళ్ళు చాలాసార్లు ఫోన్ చేసినా కొన్నిసార్లు వీలుగాక వెళ్ళలేకపోతాను నేను. వాళ్ళు ఎప్పుడు సనగరని, వాళ్ళు ఒకటే అనుకుంటారు, అయ్యగారు ఏదో బిజీగా ఉన్నారు కాబట్టి రాలేరు, కానీ ఖాళీగా ఉంటే ఖచ్చితంగా వస్తాడు. నన్ను అర్థం చేసుకున్న సంఘాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మీరు అలాగనగా ఉండగలిగితే, సేవకుల కోసం తలుపులు తెరిచి ఉంచగలిగితే, మీరు నమ్మండి, ఇంతవరకు మీరు పొందుకున్న ఆశీర్వాదం చాలా తక్కువ. రాబోయే కాలంలో మీరు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా నా దేవుడు దీవించబోతున్నాడు. మూడే విషయాలు చెప్పాను. ఒకటి, మన ఇంట్లో ఏముండాలి? స్తుతి ఉండాలి. రెండవదిగా యథార్థత ఉండాలి.
యథార్థత.
మూడవదిగా ద్వారములు ఎవరి కోసం తెరిచి ఉంచాలి? సేవకుల కోసం. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేస్తాం. అంత.